ఈ రాబోయే 3.5-4 సంవత్సరాలలో ఇందిరమ్మ ప్రభుత్వంలో 20 లక్షల ఇళ్లు కట్టాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకున్నాం. తప్పకుండా అర్హులైన ప్రతి పేదవాడికి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లు తప్పకుండా ఇవ్వటం జరుగుద్ది. అర్హులు కాకుండా 3-4 క్రాస్ చెక్లు పెట్టాను. ఇందిరమ్మ కమిటీ సెలక్షన్ చేసిన తర్వాత గౌరవ కలెక్టర్ గారు గెజిటెడ్ ర్యాంక్ ఆఫీసర్ తో ప్రతి ఇంటిని వెట్టింగ్ చేసిన తర్వాత జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు అప్రూవ్ చేస్తున్నారు. ఎక్కడైనా పొరపాటు జరిగినట్లు ఉంటే మీడియా మిత్రులకు కానీ పౌరులకు కానీ ఏ గ్రామంలోనైనా తప్పు జరిగినట్లు రుజువు చేసి మీరు గనక ఫార్వర్డ్ చేస్తే శాంక్షన్ ఇచ్చిన ఇల్లు ఏ స్థాయిలో ఉన్నా ఆ ఇంటిని యాజ్ it is గా హోల్డ్ చేస్తాము. కన్సర్న్ అధికారి ఎవరైతే గెజిటెడ్ అధికారి సర్టిఫై చేశాడో అధికారిని ఫస్ట్ సస్పెండ్ చేస్తాము. నిజాన్ని నిర్ధారణ అయిన తర్వాత సర్వీస్ నుంచి రిమూవ్ కూడా చేస్తాం.